శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతభక్తానాం ఏకదంతముపాస్మహే. శారదా శారదాంభోజవదనా వదనాంభోజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాకం వందే వాల్మీకి కోకిలం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. నమోస్తు రామాయ సలక్షణాయ దైవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమో అస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమో అస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు మనము మొదట సర్గ సుందరకాండమునందు 17 వరకు తెలియజేసినాము. మరల 18 నుండి ప్రారంభించుతున్నాం.
ఆ పర్వతం నలిగిపోవడం వలన పెద్ద పెద్ద జంతువులు చేసిన ఆ క్రందనలు భూమిని దిక్కులను సమీపారణ్యాలను ప్రతిధ్వనింపజేశాయి. తమ విస్తారమైన పడగలు విప్పడంచే వాటి మీద నల్లని స్వస్తిక చిహ్నాలు స్పష్టంగా కనబడుతూ ఉన్న పెద్ద శిరస్సుల వంటి సర్పములు అగ్నిజ్వాల వంటి భయంకర విషాన్ని గ్రక్కుతూ కోరలతో శిలలను కరిచాయి. విషసర్పాలు కోపించి శిలలను కరవగా అవి విషాగ్నిజ్వాలలచే దగ్ధాలై వేలాది ముక్కలుగా బద్దలైపోయాయి. ఆ మహేంద్ర పర్వతం మీద మొలచిన విషసంహారకాలైన ఓషధులు ఎన్ని ఉన్నప్పటికీ ఆ సర్పాల విషాన్ని శమింప చేయలేకపోయాయి. భూతాలు ఆ పర్వతాన్ని బద్దలు కొట్టి వేస్తున్నాయనుకొని మునులు ఆ పర్వతాన్ని వీడి ఆకాశంలోకి ఎగిరిపోయారు. అప్పటి వరకు తమ స్త్రీలతో కలిసి మద్యం గ్రోలుతూ రుచికరమైన భక్ష్యాలు ఆరగిస్తూ ఉన్న విద్యాధరులు పానభూమిపై ఉన్న బంగారు మద్య పాత్రను, అమూల్యమైన భోజన పాత్రలను, మద్యంగ్రోలు పొడవైన బంగారు చిన్న పాత్రలను, నానావిధ లేహ్యాలను, భక్ష్యాలను, మాంసాలను నేల మీద పరుచుకొని ఎద్దు చర్మాలను, బంగారు
పిడుగులు కత్తులను అక్కడే విడిచిపెట్టి తమ ప్రియాంగనలతో సహా ఆ పర్వతాన్ని విడిచి ఆకాశానికి ఎగిరిపోయారు. కంఠాన బంగారు త్రాళ్ళు, శిరమున ఎర్రని పువ్వుల మాలలు ధరించి దేహానికి చందనం అలది సహజంగా పద్మాల వంటివి, మద్యపానంతో మరింత ఎర్రబారినవి అయిన కళ్ళుగల విద్యాధరులు ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయారు. హారాలు, అందియలు, బాహుపురులు, కంకణాలు ధరించిన విద్యాధర స్త్రీలు విస్మతలై చిరునవ్వులు చిందిస్తూ ఆకాశంలో నిలబడ్డారు. అణిమాధ్యస్థ సిద్ధులు సంతరించుకున్న విద్యాధరులు మహర్షులు ఆధారరహితంగా ఆకాశంలో నిలబడగల తమ మహాశక్తిని ప్రదర్శిస్తూ ఆకాశంలో ఒక్క చోట నిలబడి ఆ పర్వతాన్ని చూశారు. అప్పుడు వారికి నిర్మలాకాశంలో నిలబడి ఉన్న చారణులు, సిద్ధులు, పరిశుద్ధ మనస్కులైన ఋషులు పలికిన వచనాలు వినవచ్చాయి. పర్వత సమానుడు, మహావేగవంతుడు, వాయుపుత్రుడు అయిన ఈ హనుమంతుడు మొసళ్లకు ఆలవాలమైన సముద్రాన్ని దాటగోరుతున్నాడు. ఇతడు రాముని కోసము, వానరుల కోసము అన్యులు ఎవ్వరూ సాధించలేని కార్యం నిర్వర్తింప సంకల్పించి దాటశక్యంగాని సముద్రం దాటి ఆవలి ఒడ్డు చేరగోరుతున్నాడు. మహాత్ములైన వారు పలుకుతున్న ఈ వచనాలు ఆలకించి ఆ పర్వతం మీద సాటిలేని ఆకారం దాల్చి నిలబడి ఉన్న హనుమంతుణ్ణి విద్యాధరులు చూశారు. పర్వతం వంటి శరీరం దాల్చిన హనుమంతుడు తన మేని రోమాలను విదల్చాడు, శరీరాన్ని కంపింపచేశాడు, మహామేఘంలా గర్జించాడు. ఆకాశంలోకి ఎగరబోతున్న ఆ హనుమంతుడు మొదట లావుగాను చివరికి పోను పోను సన్నగా ఉన్నది, వెంట్రుకలతో నిండి ఉన్నది అయిన తన తోకను గరుత్మంతుడు సర్పాన్ని పట్టి గిరగిరా తిప్పినట్లు తిప్పసాగాడు. ఓం నమఃశివాయ చ నమఃశివాయ. మొదటి సర్గ సుందరాకాండ 33 వరకు తెలియజేసినాము. ఓం శాంతి శాంతి శాంతి.